రోజురోజుకీ మానవ సంబంధాలు మరింత దారుణంగా దిగజారుతున్నాయి. ఒక్క క్షణం తృప్తి కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. వావి వరసలు లేకుండా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. అడ్డొస్తే ఎవరినైనా అంతమొందిస్తున్నారు. కడుపున పుట్టిన బిడ్డ అనే కనికరం లేకుండా ప్రాణాలు తీసేస్తున్నారు. ఇదే జరిగింది రౌనక్ విషయంలో. అసలు ఇలాంటి తల్లులు కూడా ఉంటారా అనేలా చేసింది ఈ ఘటన. పోలీసులు సైతం షాకయ్యి అమ్మతనానికే యశోదలాంటివారు మాయని మచ్చలాంటివారు అంటూ కామెంట్ చేశారు. ఇంతకీ రౌనక్కి ఏం జరిగింది? యశోద కొడుకును ఏం చేసింది? Watch the story. అది ఉత్తరప్రదేశ్లోని నయాపూర్ గ్రామం. ఇక్కడ మందిర్ సింగ్, ఝాన్సీ దంపతులు ఉండేవారు. వీరికి కరణ్ సింగ్, భాను సింగ్ అనే ఇద్దరు అబ్బాయిలు, రాణి అనే అమ్మాయి పుట్టింది. అయితే ముగ్గురు పిల్లలకు చదువు మీద అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కనీసం పదైనా పూర్తి చేయాలని తల్లిదండ్రులు బలవంతం మీద ముగ్గురు పిల్లలు టెన్త్ పూర్తి చేశారు. ఆ తర్వాత నుంచి తల్లిదండ్రులతో పాటే కూలీ పనికి వెళ్లటం స్టార్ట్ చేశారు. కూతురుని ఎక్కువ రోజులు ఇంట్లోనే ఉంచకూడదని ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేశారు మందిర్ సింగ్ దంపతులు. ఇంట్లో ఆడపిల్లకు పెళ్లైపోయింది కాబట్టి పెద్ద కొడుకు కరణ్ సింగ్కు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అలా ఆగ్రాలోని యశోదని చూడగానే నచ్చేసింది. దీంతో కరణ్ సింగ్కు యశోదకు ఉన్నంతలో బాగానే పెళ్లి చేశారు. నయాపూర్లో ఉంటే లేబర్ పనులు దొరకటం లేదని, ఆగ్రాలో రెండు చేతులా పని ఉంటుందని ఆగ్రాలో కాపురం పెట్టాడు కరణ్ సింగ్. ఉదయమంతా కష్టపడి వచ్చి రాత్రికి భార్య దగ్గర సుఖాన్ని అనుభవించేవాడు కరణ్ సింగ్. ఇక వీరి ప్రేమకు గుర్తుగా రౌనక్ పుట్టాడు. ఇదిలా ఉండగా కరణ్ సింగ్ తమ్ముడు భానుసింగ్కు మీనా అనే అమ్మాయితో పెళ్లి చేశారు. తమ్ముడి ఫ్యామిలీని కూడా కరణ్ సింగ్ ఆగ్రాకు తీసుకుని వచ్చేసి ఇంటి పక్కనే ఇల్లు అద్దెకు తీసుకుని కాపురం పెట్టించాడు. ఇదే తన కొంప ముంచుతుందని కరణ్ సింగ్ బహుశా అప్పుడు అనుకోని ఉండి ఉండడు. ఇక అన్నదమ్ములు ఇద్దరూ కలిసి పక్కనే ఉన్న ఇతర రాష్ట్రాలకు వెళ్లి నెలల తరబడి కాంట్రాక్టులు ఒప్పుకుని అక్కడే ఉండి పనిచేసేవారు. మధ్యలో అప్పుడప్పుడు వచ్చి భార్యలను కలిసి కష్టసుఖాలు మాట్లాడుకునేవారు. ఈ క్రమంలోనే భానుసింగ్ భార్య మీనా నెలతప్పింది. ఇక ఫ్యామిలీ అంతా ఫుల్ హ్యాపీగా ఫీలైంది. కరణ్ సింగ్ కొడుకు రౌనక్ అయితే తనకు చెల్లి రాబోతోంది అంటూ ఫ్రెండ్స్ దగ్గర చాలా గొప్పగా చెప్పుకునేవాడు. ఇక మీనాకు నెలలు నిండి డెలివరీ డేటు దగ్గర పడే కొద్దీ తన పని తాను చేసుకోలేకపోయేది. మీనాకి సాయంగా యశోద ఉండేది. ఇక పురిటినొప్పులు రావటంతో దగ్గర్లోని ఆస్పత్రికి తీసుకుని వెళ్లారు. కాని అప్పటికే బిడ్డ అడ్డం తిరగటంతో తల్లీబిడ్డా ప్రాణాలు కోల్పోయారు. భార్య మృతితో భానుసింగ్ కుంగిపోయాడు. ఈ బాధలోనే మద్యానికి బానిసగా మారిపోయాడు. పనికి వెళ్లకుండా ఇంట్లోనే ఏడుస్తూ తాగుతూ ఉండేవాడు. కరణ్ సింగ్ తమ్ముడి బాధను చూడలేక ఖర్చులకు డబ్బులిచ్చేవాడు. అంతేకాకుండా ప్రతిరోజూ భోజనాన్ని ఇంటినుంచి పంపించేవాడు. ఇదిలా ఉండగా కరణ్ సింగ్కు హైదరాబాదులో మూడు నెలలపాటు కాంట్రాక్టు పని దొరికింది.
తమ్ముడిని, కొడుకుని బాగా చూసుకోవాలని భార్యకు చెబుతుండగా తన ఎనిమిదేళ్ల కుమారుడు రౌనక్ వచ్చి బాబాయిని నేను బాగా చూసుకుంటాను నాన్నా అని అంటే హ్యాపీగా ఫీలయ్యాడు కరణ్ సింగ్. అలా కుటుంబానికి జాగ్రత్తలు చెప్పి హైదరాబాదుకు వెళ్ళిపోయాడు కరణ్ సింగ్. ఇక ఎప్పుడూ మద్యం మత్తులోనే తూలుతూ ఉండేవాడు భానుసింగ్. కొడుకు రౌనక్ని స్కూలుకి రెడీ చేసి పంపించిన తర్వాత మరిదిని నిద్రలేపి స్నానం చేయించి టిఫిన్ పెట్టేది యశోద. మధ్యాహ్నం కూడా మరిదికి ఇష్టమైన చికెను, మటను వండిపెట్టేది. ఎంతో ప్రేమ చూపిస్తున్న వదినిపైన మరిదికి ప్రేమ పుట్టింది. ఓ రోజు యశోద, మాన్సింగ్ మాట్లాడుకుంటున్నప్పుడు ఇంకెన్ని రోజులు మద్యం మత్తులోనే ఉంటావు? తాగుడు మానెయ్ అని చెప్పింది యశోద. వదినికోసం మద్యాన్ని మానేశాడు భానుసింగ్. అప్పటినుంచి ఇంట్లోకి కావాల్సిన కిరాణా సరుకులు, కూరగాయలు తీసుకువచ్చేవాడు. కొడుకు స్కూలుకి వెళ్ళిపోయినప్పుడు బోరు కొడుతుందంటే వదినను సిటీకి తీసుకుని వెళ్లి సినిమాలు చూపించేవాడు భానుసింగ్. ఈ క్రమంలోనే యశోదకు భానుసింగ్ మీద ఆకర్షణ పెరిగింది. భర్త నెలల తరబడి ఇంటికి రాకపోవటం, వయసులో ఉన్న యశోదలో లైంగిక కోరికలు ఎక్కువైపోయాయి. భర్త పడక సుఖాన్ని ఇవ్వలేని దూరంలో ఉండటంతో ఆ సుఖాన్ని భానుసింగ్ ద్వారా పొందాలని అనుకుంది. సరైన సమయం కోసం చూస్తున్న యశోదను ఓ రోజు భానుసింగ్ స్నానం చేస్తుండగా వీపురుద్దటానికి పిలిచాడు. ఇదే కరెక్టు టైమని యశోద బాత్రూంలోకి వయ్యారంగా వీపురుద్దటం మొదలుపెట్టింది. ఇక వదిన స్పర్శలో తేడాను అర్థం చేసుకున్నాడు. అసలుకే భార్య పోయి సెక్స్కు దూరంగా ఉంటున్న భానుసింగులో సైతం కోరికలు పురివిప్పాయి. దీంతో యశోద కొడుకు రౌనక్ని స్కూలుకి పంపించేసి కామక్రీడల్లో మునిగి తేలేవారు వదినా మరిది. రౌనక్ స్కూల్నుంచి వచ్చేవరకు ఎంజాయ్ చేసేవారు. తిరిగి నైటుకి రౌనక్ పడుకొని నిద్రలోకి జారుకోగానే మళ్లీ సరసాలు మొదలుపెట్టేవారు భానుసింగ్ అండ్ యశోద. మరిది అందించే సుఖం తన భర్త దగ్గర దొరికేది కాదని యశోద అనుకునేది. ఇక తనకు నచ్చినట్టు ఉంటున్న మరిదిపై ప్రేమ పెరిగిపోవటం, భర్త కరణ్ సింగుపై ప్రేమ తగ్గిపోయింది యశోదకి. ఈ క్రమంలోనే హైదరాబాదులో కాంట్రాక్టు పని పూర్తి చేసుకుని వచ్చాడు కరణ్ సింగ్. దాదాపు మూడు నెలల తర్వాత భర్త తిరిగి వచ్చినా యశోద అస్సలు హ్యాపీగా లేదు. భర్త ఉండటం వల్ల మరిదితో ఉండలేను అంటూ తెగ బాధపడిపోయేది యశోద. అన్న రావటంతో యశోదను కలవలేక విరహ బాధతో విలవిలలాడిపోయేవాడు మాన్సింగ్. ఎలాగూ ఇద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టం కాబట్టి పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోదామని వదినకు చెప్పటానికి భానుసింగ్ చాలా ట్రై చేశాడు. కాని అన్న కరణ్ సింగ్ ఎప్పుడూ ఇంట్లోనే ఉండటం, ఒకవేళ బయటకు వెళ్ళినా తనతోపాటు వదినను తీసుకొని వెళ్ళటంతో పెళ్లి విషయం చెప్పలేకపోయాడు భానుసింగ్. ఇదిలా ఉంటే యశోద నెలతప్పింది. భర్త మూడు నెలలపాటు బయట ఉంటే తనకు రెండో నెల గర్భం రావటంతో తన ప్రెగ్నెన్సీ విషయాన్ని చెప్పలేదు. ఫ్రెండ్ పెళ్లి ఉంది, సాయంత్రానికి వస్తాను అంటూ భర్త కరణ్ సింగ్ బయటకు వెళ్ళటంతో యశోద హ్యాపీగా ఫీలైంది. వెంటనే మరిదిని పిలిచి గర్భవతి అయిన విషయాన్ని చెప్పింది యశోద. మరో విషయం ఆలోచించకుండా పద ఇద్దరం వెళ్లి పెళ్లి చేసుకుందాం. పుట్టబోయే బిడ్డతో హ్యాపీగా ఉందాం అంటూ భానుసింగ్ ఒత్తిడి తెచ్చాడు. కాని యశోద అందుకు ఒప్పుకోలేదు. నాకు భర్త, కొడుకు ఉన్నాడు. వారిని వదిలి వస్తే రేపు పుట్టబోయే బిడ్డకు కూడా మర్యాద ఉండదు ఈ సమాజంలో అంటూ క్లాస్ తీసుకుంది. కావాలంటే ఈ సీక్రెట్ రిలేషన్షిప్పుని ఇలాగే కంటిన్యూ చేద్దాం. కానీ ఈ బిడ్డ, పెళ్లి వద్దని చెప్పేసింది యశోద. దీంతో భానుసింగ్ చాలా బాధపడ్డాడు. ఇక పెళ్లి నుంచి తిరిగి వచ్చిన భర్త మరుసటి రోజు కూడా పనిమీద బయటకు వెళ్ళాడు. దీంతో కొడుకును స్కూలుకి పంపించేసి భానుసింగుతో కలిసి క్లినిక్కు వెళ్లి అబార్షన్ చేయించుకుంది యశోద. అబార్షన్ వల్ల హెల్త్ బాగా డిస్టర్బ్ అవటంతో ఇంట్లోనే రెస్ట్ తీసుకునేది యశోద. ఈ విషయాలేవీ తెలియని కరణ్ సింగ్ తన భార్యకు సేవలు చేసేవాడు. వంట చేయటం దగ్గరనుంచి భార్యకు తినిపించటం వరకు అన్నీ తానే చేసేవాడు. ఈ క్రమంలోనే లేబర్ కాంట్రాక్టర్గా కరణ్ సింగ్కు ముంబైలో పని దొరికింది. ఇక వెంటనే అక్కడకు వెళ్లాల్సి రావటంతో తన తమ్ముడిని కూడా తనతో రమ్మన్నాడు కరణ్ సింగ్. కానీ వదినతో గడిపే ఛాన్స్ పోతుందని అన్నతో వెళ్ళటానికి ఇష్టపడలేదు భానుసింగ్. ఆగ్రాలోనే ఉండి ఏమైనా పనులు చేసుకుంటాను, అక్కడికి రాను అని అన్నకు చెప్పేశాడు. దీంతో కరణ్ సింగ్ ఒక్కడే ముంబై వెళ్ళాడు. అలా భర్త ముంబైకి వెళ్ళాడో లేదో ఇలా ఇంటి దగ్గర మళ్లీ భానుసింగ్, యశోద కామక్రీడల్లో మునిగితేలటం మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా ఓ ఆదివారం రోజు రౌనక్కి స్కూల్ లేకపోవటంతో కొడుకుకి బ్రేక్ఫాస్ట్ పెట్టింది యశోద. అది తిన్నాక బయట ఫ్రెండ్స్తో ఆడుకో అంటూ కొడుకును పంపించేసింది. కొడుకు బయటకు వెళ్ళగానే భానుసింగ్ వదినతో రొమాన్స్ మొదలుపెట్టేశాడు. కనీసం ఇంటి తలుపు వేసి ఉందో లేదో కూడా గమనించనంతగా కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించటం మొదలుపెట్టారు. అలా ఇద్దరి వంటిమీదా నూలుపోగు లేకుండా కిందామీదా పడుతుండగా బయటకు వెళ్ళిన రౌనక్ మంచినీళ్లు తాగటం కోసం ఇంట్లోకి వచ్చాడు. డోరు ఓపెన్లోనే ఉండటంతో నేరుగా కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడే నగ్నంగా తల్లి బాబాయిని చూడరాని స్థితిలో చూశాడు రౌనక్. ఇక వెంటనే భయపడిన రౌనక్ అక్కడినుంచి వెళ్ళిపోయాడు. కొడుకు ఎక్కడ తమ విషయం భర్తకు చెప్పేస్తాడో అని యశోద కంగారు పడింది. భర్తకు ఈ విషయం తెలిస్తే ఇద్దరి పరిస్థితి ఏంటి అంటూ భయపడిపోయింది యశోద. నువ్వేం భయపడకు, నేను హ్యాండిల్ చేస్తాను అంటూ భానుసింగ్ చెప్పాడు. అలా బయటకు వెళ్ళిన భానుసింగ్ ఇంటి బయటే కూర్చొని ఉన్న రౌనక్కును తీసుకొని కిరాణా షాపుకు వెళ్ళాడు. రౌనక్కు నచ్చినవన్నీ కొనిపెట్టి కిచెన్లో తాను చూసింది నాన్నకు చెప్పకు అని చెప్పాడు భానుసింగ్. సరే అంటూ రౌనక్ అనినా తల్లి యశోదను అసహ్యించుకోవటం మొదలుపెట్టాడు. కొడుకు చూపుల్లో మార్పును గమనించిన యశోద ఖచ్చితంగా రౌనక్ మన విషయాన్ని కరణ్కు చెప్పేస్తాడు అంటూ భానుసింగుతో అంది. వాడు నిజాన్ని చెప్పేలోపే ఈ లోకంలోనే వాడు లేకుండా చేద్దామంటూ యశోద అంది. అందుకు భానుసింగ్ అస్సలు ఒప్పుకోలేదు. వాడింకా చిన్నపిల్లోడే, క్రమంగా మర్చిపోతాడు అని ఎంత చెప్పినా ఒప్పుకోలేదు యశోద. నేను కావాలంటే ఖచ్చితంగా రౌనక్ని చంపాలని, లేకపోతే మన బంధానికి ఫుల్స్టాప్ పెట్టేయాలని కండిషన్ పెట్టింది. అప్పటికే పీకల్లోతు ప్రేమలో ఉన్న భానుసింగ్ యశోదను వదలటం ఇష్టంలేక, మరో దారిలేక రౌనక్ని చంపేందుకు ఓకే చెప్పాడు. ఇక రౌనక్ భోజనం చేసి పడుకున్నాక ఇద్దరూ కలిసి గొంతు నులిమి చంపేశారు. రౌనక్ చనిపోయాడని క్లారిఫై చేసుకున్నాక డెడ్ బాడీని ఓ గోనె సంచిలో వేసి కట్టేశారు. ఆ మూటను తీసుకుని వెళ్లి టెర్రస్ మీద ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గర పెట్టారు. రాత్రికి రాత్రే చేయాల్సిన ఘోరం చేసి కొడుకును చంపేశానన్న బాధ కూడా లేకుండా మరిదితో ఎంజాయ్ చేసింది యశోద. ఇక తెల్లవారగానే తన కొడుకు కనిపించటం లేదంటూ గట్టిగట్టిగా ఏడుస్తూ చుట్టుపక్కల ఉన్నవారిని నమ్మించటం మొదలుపెట్టింది. ఏడిస్తే ఏం లాభం, వెళ్లి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి అని స్థానికంగా ఉన్నవారు సలహా ఇచ్చారు. పోలీస్ అనే మాట వినగానే భయపడిపోయిన భానుసింగ్, యశోద చుట్టాల ఇంటికి వెళ్లి ఉంటాడ్లే అంటూ కవర్ చేసి ఇంట్లోకి వెళ్లిపోయారు. ఇక కొడుకు కనిపించటం లేదని ఇంటికి వచ్చేశాడు కరణ్ సింగ్. వచ్చీ రావటంతోనే పోలీసులకు కంప్లైంట్ చేసిన కరణ్ సింగ్ స్నిఫర్ డాగ్స్తో వెతకాలని పోలీసులను రిక్వెస్ట్ చేశాడు. అప్పటికే రౌనక్ చనిపోయి రెండు రోజులు కావటంతో టెర్రస్పై ఉంచిన డెడ్ బాడీ నుంచి స్మెల్ రావటం మొదలైంది. దీంతో స్నిఫర్ డాగ్స్ వస్తే పట్టుబడిపోతామని భయపడిపోయిన భానుసింగ్, యశోదలు అర్ధరాత్రి దాటాక టెర్రస్పై ఉన్న డెడ్ బాడీ ఉన్న గోనె సంచుకు తాడుకట్టి కిందకు దించి మూటను వీధిలో పడేశారు. ఇక డెడ్ బాడీ దొరకటంతో పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ముందుగా యశోదతో విచారణను స్టార్ట్ చేశారు పోలీసులు. పిల్లోడు కనిపించకుండా పోయినా ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదని సూటిగా ప్రశ్నించారు పోలీసులు. భయపడిన యశోద సంబంధంలేని సమాధానాలు చెప్పింది. దీంతో పోలీసులకు అనుమానం వచ్చి తమదైన స్టైల్లో అడిగేసరికి నిజం కక్కేసింది. ఇక నిజం తెలుసుకున్న కరణ్ సింగ్కు గుండె పగిలింది. సొంత తమ్ముడు, భార్యే నిలువునా మోసం చేయడమే కాకుండా ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న కొడుకును చంపేశారని కన్నీరు మున్నీరయ్యాడు. ఇక రౌనక్ని హత్య చేసిన యశోద, భానుసింగులకు కోర్టు జైలు శిక్ష విధించింది. పడక సుఖం కోసం కన్న కొడుకును చంపిన యశోద లాంటి వారిని, తల్లితో సమానమైన వదినతో శారీరక సంబంధం పెట్టుకున్న భానుసింగు లాంటి వారికి ఎటువంటి శిక్ష వేయాలని అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.